ఆత్మకూరు పట్టణంలో అదేవిధంగా మండల కేంద్రంలో ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ సీడ్స్ దుకాణాలు తీవ్రంగా నకిలీల ఈరోజు నకిలీ అడ్డా అడ్డాగా ఈరోజు ఆత్మకూరు పట్టణం ఉన్నటువంటిది మేము సిపిఐగా ఆరోపిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలోనే అనేక మంది రైతులు ఈరోజు పంట నష్టపోయి పంట పెరిగిన తర్వాత పంట చేతికి రాక తీవ్రంగా నష్టపోయారు. అయితే ఈరోజు బిల్లులు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే సీడ్స్ దుకాణాలు కానీ, లేకపోతే ఫర్టిలైజర్స్ దుకాణాలు కానీ, లేకపోతే అదేవిధంగా ఈరోజు పెస్టిసైడ్స్ కానీ ఈరోజు తారుమారుగా బిల్లులు దాదాపు రెండు మూడు లెడ్జర్ బుక్లు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. రైతులకు ఒకటి రసీదు ఇచ్చేది, తర్వాత అధికారులకు ఒక రసీదు చూపెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే ప్రతి ఒక్క షాప్కి అధికారుల పర్యవేక్షణ పూర్తిగా ఈరోజు లోపించింది. ఎందుకంటే ఎక్కడ కూడా వ్యవసాయ అధికారులు ఈరోజు నకిలీ సంబంధించినటువంటి విత్తనాలు కానీ, లేకపోతే పెస్టిసైడ్స్ కానీ దానిపైన పూర్తిగా దృష్టి కేంద్రీకరించడంలో విఫలం చెందారు. ఎందుకంటే ఇప్పటికే అనుమతులు లేకుండా పుట్టగొడుగుల్లో ఈరోజు అనేక షాపులు ఈరోజు ఈరోజు పట్టణంలో వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతులకు ఈరోజు ఏదైతే ఎంఆర్పికి అందించాలా, లేకపోతే తక్కువ ధరలకే ఈరోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు కానీ పెస్టిసైడ్స్ కానీ అందించినటువంటి పరిస్థితి ఉన్నది గతంలో. అయితే ఇప్పుడు ఎక్కడ కూడా ఈరోజు లెడ్జర్ లేకుండా, లేకపోతే వాళ్ళకు రసీదులు లేకుండా ఈరోజు అక్రమంగా అధిక ధరలకు ఈరోజు ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, విత్తనాలు కానీ ఈరోజు విక్రయించేటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే ప్రత్యేక అధికారి ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి సీడ్స్ దుకాణాల పైన విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించాలని మేము సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతు మోసపోయిన తర్వాత కాకుండా ఇప్పుడే ఈ విత్తనాలు కానీ, పెస్టిసైడ్స్ కానీ, బయో మందులను కానీ ఈరోజు బయట పెట్టి ఈరోజు షాపులను కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రైతులకు అన్యాయం జరిగితే తీవ్ర స్థాయిలో సిపిఐగా మేము ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిర్లక్ష్యంగా విత్తనాల షాపులకు, పెస్టిసైడ్ షాపులకు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఎవరైతే వ్యవసాయ అధికారులు ఉన్నారో వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి కూడా మేమంతా కూడా రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తామని మా దృష్టికి చాలా మంది రైతులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయాన్ని అధికారులు దృష్టి కేంద్రీకరించి ఎలాంటి అక్రమాలు జరగకుండా, నకిలీ హావా జరగకుండా, బయో మందులు ఈరోజు అమ్మకం జరగకుండా రైతులకు న్యాయం చేసే విధంగా ఈ ఆత్మకూరు పట్టణ మండల కేంద్రంలో ఉన్నటువంటి షాపులు జాగ్రత్త వహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా నాయకులు, నాతో పాటు సిపిఐ ఆత్మకూరు నియోజకవర్గ కార్యదర్శి ప్రతాప్ గారు, అదేవిధంగా మన నారాయణ గారు, అందరూ కూడా మన.